పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ఆదిలో వాక్కు ఉండెను, ఆ వాక్కు దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యే దేవుడై ఉండెను. ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, సృష్టికర్త అయిన యావే దేవుడు ఆదిలోనే తన రూపము ద్వారా సృష్టిని ఆరు రోజుల్లో చేసి ఏడవ రోజు విశ్రాంతి తీసుకొనెను. వాక్కు శరీరధారిగా, మానవ రూపధారిగా, నరరూపధారిగా యేసు ప్రభు ఈ లోకానికి మరీ తల్లి గర్భాన ఉద్భవించ ఉద్భవించి సాకుడు తండ్రి జోజప్ప గారి పర్యవేక్షణలో నజరేతులో పెరిగి ఆయన మానవ రూపధారుడుగా ఈ లోకానికి వచ్చి కేవలం ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ భూమి మీద నడయాడి మనకు రక్షణ ప్రసాదించినటువంటి యేసు భగవానుడు. యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషక్తుడు. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, విశ్వసించి వాక్యానుసారం జీవిస్తే వాక్యమే దేవుడు కాబట్టి సర్వ సృష్టికర్త అయిన యావే దేవుడు త్రిత్వైక దైవములో రెండవ దైవమైనటువంటి క్రీస్తు భగవానుడు ఈ లోకానికి మానవుడిగా వచ్చారు. మనల్ని రక్షించటానికి, నశించిపోయిన దానిని వెతకి రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.